కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సముద్రపు అలల మీద ఇండియన్ నేవీ సింహగర్జన చేస్తోంది. నేవీ తన అమ్ముల పొదిలో ఉన్న అస్త్రశస్త్రాలను ఇప్పుడు పరీక్షిస్తోంది. ఇక అరేబియా సముద్రంలో నౌక విధ్వంసక క్షిపణులు పరీక్షించి యుద్ధ సన్నద్ధతను చాటింది. ఇక సాగర సంగ్రామం జరిగితే సాగర దిగ్బంధంతో పాక్ని ఉక్కిరి బిక్కిరి చేసే వ్యూహం రెడీ చేసింది మన నేవీ. దానికి సంబంధించిన డీటెయిల్స్ చూద్దాం. దీనికోసం విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ జూలు విదిల్చి అరేబియా సముద్రంలో అడుగుపెట్టింది. పాకిస్తాన్కు చెందిన అత్యంత కీలక నౌకాదళ స్థావరాలు కరాచీ, గ్వదర్ పోర్టులను దిగ్బంధించే వ్యూహం సిద్ధమైంది. విక్రాంత్ కదలికలను బట్టి పాక్ వ్యూహాత్మక రేవులైన కరాచీ, గ్వదర్ల దిగ్బంధానికి భారత్ పూనుకోవచ్చన్న వాదన వినిపిస్తోంది. వీటిని దిగ్బంధిస్తే పాకిస్తాన్కి ఎలా నష్టం జరుగుతుందో కూడా ఒకసారి చూద్దాం. కరాచీ, గ్వదర్ పోర్టుల నుంచి అరవై శాతం పాక్ వాణిజ్యం జరుగుతూ ఉంటుంది. ఈ రెండు పోర్టుల నుంచి సిక్స్టీ పర్సెంట్ పాక్ చమురు అవసరాలకు నిజానికి ఈ రెండు పోర్టులే కీలకం. కరాచీ, గ్వదర్ని కనుక మనం దిగ్బంధిస్తే పాకిస్తాన్కి ఇక శ్వాస ఆడదు, ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. పెట్రోల్, డీజిల్తో పాటు నిత్యావసరాల కొరత ఏర్పడుతుంది. ఆ దేశంలో మూడో వంతు విద్యుత్ ఉత్పత్తిపై కూడా దీని ఇంపాక్ట్ పడే అవకాశం ఉంది. ఇక విమాన వాహక నౌకలు ఒంటరిగా రంగంలోకి దిగవు. జలాంతర్గాములు, డిస్ట్రాయర్లు, ఫ్రిగేట్లు వంటి యుద్ధ నౌకలతో కూడిన ఒక సమూహం దాని వెంట వెళ్తూ ఉంటుంది. వీటన్నిటినీ కలిపి క్యారియర్ బ్యాటిల్ గ్రూప్గా పిలుస్తూ ఉంటారు. ఇది చాలా శక్తివంతమైన దాడి బృందం. సముద్రంలో సువిశాల ప్రాంతంపై పూర్తి ఆధిపత్యం సాధించడానికి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. పాకిస్తాన్ను ఐఎన్ఎస్ విక్రాంత్ ఎలా కకావికలం చేయగలదో అది కూడా చూద్దాం. తీరం నుంచి దగ్గర దగ్గర ఏడు వందల కిలోమీటర్ల దూరంలో పాక్ పంజాబ్ ఉంది. పాక్ పంజాబ్పై గురిపెట్టింది ఇప్పుడు ఐఎన్ఎస్ విక్రాంత్. పాక్ సైనిక స్థావరాలు ఈ ప్లేస్లోనే కేంద్రీకృతమై ఉన్నాయి. యుద్ధరంగంలో కీలక పాత్ర పోషించగలదు ఐఎన్ఎస్ విక్రాంత్ కానీ ఐఎన్ఎస్ ఎనీ ఐఎన్ఎస్. సముద్ర, వాయు, ఉపరితల టార్గెట్లను అన్నింటినీ ధ్వంసం చేసే సత్తా ఐఎన్ఎస్ విక్రాంత్కు ఉంటుంది. ఐఎన్ఎస్ విక్రాంత్పై ప్రస్తుతానికి ఇంతకుముందు మనం మాట్లాడుకున్న రఫేల్ రావడానికి టైం ఉంది కాబట్టి MiG twenty nine K fighter జెట్లు already రెడీగా ఉన్నాయి. ఇది ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరం వెళ్ళగలిగే యుద్ధ విమానాలు. పాక్లోని మస్రూర్, సర్గోదాను టార్గెట్ చేసే సత్తా వీటికి ఉంది. ఈ ఐఎన్ఎస్ విక్రాంత్ విమాన వాహక నౌక కర్ణాటకలోని కార్వార్ నౌకా స్థావరం నుంచి పశ్చిమ నౌకాదళ కమాండ్లో చేరినట్టుగా శాటిలైట్ చిత్రాలు స్పష్టం చేస్తున్నాయి. ప్రస్తుతం ఇది అరేబియా సముద్రంలో సంచరిస్తోంది. స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన ఈ అధునాతన భారీ యుద్ధ నౌక కదలికలు పాకిస్తాన్లో ఇప్పుడు గుబులు పుట్టిస్తున్నాయి. విక్రాంత్పై మిగ్ ట్వంటీ నైన్ యుద్ధ విమానాలు ఉన్నాయి. కామోవ్ థర్టీ వన్ వంటి హెలికాప్టర్లు ఉన్నాయి. అలాగే నలభై లోహ విహంగాలు ఉంటాయి. వీటన్నిటినీ ఇది క్యారీ చేస్తుంది. దీనిలో అరవై నాలుగు బరాక్ క్షిపణులు, శక్తివంతమైన బ్రహ్మోస్ క్రూజ్ కూడా ఇందులో ఉంది. అలాగే ఓటోబ్రెడా డెబ్బై ఆరు ఎంఎం గన్స్ ఉన్నాయి. ఏకే సిక్స్ థర్టీ క్లోజిన్ ఆయుధ వ్యవస్థలున్నాయి. ఆధునిక సెన్సార్లు దీనిలో శత్రు వైమానిక క్షిపణి దాడులను తట్టుకునేలా బహుళ అంచెల రక్షణ వ్యవస్థ ఈ ఐఎన్ఎస్ విక్రాంత్ సొంతం.